భారత్ మాతాకి, భారత్ మాతాకి. కేసీఆర్ హడలెత్తాల, కవితమ్మ భయపడాలా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. సభాధ్యక్షులు, జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పల్లె గంగారెడ్డి గారు, కేంద్ర హౌసింగ్ మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు హర్దీప్ సింగ్ పూరి గారు, పెద్దలు భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మేనిఫెస్టో కమిటీ మెంబరు, ఇవాళ మనందరికీ పసుపుకి పునర్వైభవం దిశగా నన్ను మార్గదర్శనం చేపించి ఇవాళ మనకందరికీ పసుపుకి చెరుకు లాంటి తీపి కబుర్లు తీసుకువచ్చింది, నాతో మొత్తం పని చేపించింది రామ్మాధవ్ గారు. వేదిక మీద ఉన్న ప్రముఖులు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నాయకులు, జిల్లా నాయకులు, ఇక ప్రతి ఒక్క రైతన్నకి నా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా. ఒకవైపేమో 2022 సంవత్సరం వరకు 5 కోట్ల మహిళలకి స్వంత ఇల్లు కల నెరవేరాలా అని 2 కోట్ల ఇల్లు ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసి, ఇంకా 3 కోట్ల ఇల్లులు ఇంకో 3 సంవత్సరాల లోపల హ్యాండ్ ఓవర్ చేసే పని మీద ఉన్న నాయకుడు 5 కోట్ల మహిళలకి ఇల్లు ఇచ్చుకుంటా మరి స్వంత తల్లి మాత్రం రేకుల ఇళ్ళనే ఉంటుంది. అటువంటి నాయకుడు నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. ఇటువైపు వస్తే పేద మహిళల కోసం ఏదైతే నిధులు మోదీ గారు పంపుతా ఉన్నారో కమిషన్లకు కక్కుర్తిపడి మహిళల ఇల్లు వాళ్ళ దగ్గర నుంచి లాగేసుకొని ఒక్క ఇల్లు కూడా కట్టకుండా ఆ నిధులన్నీ మిషన్ భగీరథకి మరలించి కమిషన్లు తీసుకుంటున్న ప్రభుత్వం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం. ఒకవైపేమో 10 కోట్ల కుటుంబాలకి ఆరోగ్య బీమా పథకం ప్రపంచంలోనే అతిపెద్ద పథకం. ఆరోగ్య బీమా పథకం ఆయుష్మాన్ భారత్ తీసుకొచ్చి సుమారు 50 కోట్ల భారతీయులకు అది ఉపయోగపడుతుంది. అటువంటి స్కీమ్ తీసుకొచ్చి సేవ చేద్దామనే ఆలోచనతో ముందుకు పోతున్న నాయకుడు. పాపం ఆయన తల్లి కూడా ఈ మధ్య హాస్పిటల్లోకి పోతే అనారోగ్యంతో ఆవిడ్ని చూడడానికి నేను వస్తా అని ఆమెకి ప్రధానమంత్రి వస్తున్నాడని తెలియజేస్తే ఆమె ఫోన్ చేసి, నాయనా నేను మంచిగానే ఉన్నా, నీ సమయం వృధా చేసుకోకు, నీ సమయం భారతదేశానికి అవసరం ఉందన్న గొప్ప తల్లి. అటువంటి నాయకుడు నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. ఇక ఇక్కడ ఎందరో పేదలు ప్రాణాలు పోతున్నాయి, వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకోలేక అప్పులు చేసుకుంటున్నారు. ఒకప్పుడు బ్రహ్మాండంగా ఉన్న ఆరోగ్యశ్రీ పథకాన్ని టోటల్గా నిర్వీర్యం చేసి ఆరోగ్యశ్రీని మొత్తం భూస్థాపితం చేసిన ఘనత ఇక్కడ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఇక ఇట్లా చెప్పుకుంటా పోతా ఉంటే ఇంకోటి చెప్తా ఉన్నారు, కేసీఆర్ ఓడిపోతున్నట పెన్షన్ ఆగిపోతుందట. నువ్వు ఇచ్చేది 200 రూపాయలు, 1000లో ఇచ్చేది 200 రూపాయలు. ఆ 200 ఇయ్యనీకే 2.5 లక్షల కోట్లు అప్పు చేస్తుంది. ఆడ మన అవ్వకి 1000 రూపాయలలో 800 రూపాయలు నరేంద్ర మోదీ ఇస్తున్నాడు. ఆయన ఎట్లు ఇస్తున్నాడు? 2 లక్షల కోట్ల రూపాయలు భారతదేశంకున్న రుణము తీర్చి ఈ స్కీమ్లని నడుపుతున్నాడు. అరే రామా, కేసీఆర్ గారు, నీది లోను ప్రభుత్వం, మాది ఓను ప్రభుత్వం. నీకు వచ్చే నెల జీతాలు ఇయ్య నీకు పైసలు లేవని మా అందరికీ తెలుసు. నువ్వు రాష్ట్రాన్ని బ్యాంక్రప్ట్ చేస్తున్నావని అందరికీ తెలుసు. రానున్న కాలం గడ్డు కాలం అని అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికన్నా నీ అబద్ధాలాడడం బంద్ చేయి, సత్యాలు చెప్పడం నేర్చుకో. ఇక రామారావు గారి చేతితోటి, కేంద్ర మంత్రివర్యుల చేతితోటి నేను ఇవాళ అందరం భారతీయ జనతా పార్టీ లోకల్ ఎన్నికల ప్రణాళిక విడుదల చేయడమైంది. నేనందరు ఇవాళ మీ ముందరున్నా, నరేంద్ర మోదీ గారి బొమ్మ పెట్టుకొని మీ ముందరున్న మోదీ గారికి మన లోపల ఉంటే జాతీయతా భావం ఎవ్వరు కూడా ఇవాళ నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలపరచాలని నిర్ణయం చేసుకున్నారు.
ఇక్కడ పసుపు రైతుల సమస్య మాత్రం ఆల్రెడీ నేను దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ చేయాల్సిన ఎక్సర్సైజ్ నాతోటి బ్రహ్మాండంగా రామాధవ్ గారు చేయించారు. దానికి ఆయన ఏం చెప్తారో మనం అందరం వేచి చూద్దాము. అదే కాకుండా మన ప్రాంతంలో ఉన్న ఇతర సమస్యల గురించి కూడా మాట్లాడతాను. ఇక్కడ ఎంపీ గత 5 సంవత్సరాలలో, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ ఎంపీ 10 సంవత్సరాలలో టోటల్ గా పట్టించుకోకుండా మన ప్రాంతం నుంచి ఎన్ఆర్ఐలు, అనేక మంది ఎన్ఆర్ఐలు గల్ఫ్ దేశాలలో ఉన్నారు. వాళ్ళకి 500 కోట్ల రూపాయలు పెట్టి ఎన్ఆర్ఐ సెల్ పెట్టిస్తా అన్నదా లేదా? చెప్పుండి, పెట్టిస్తా అన్నదా లేదా? పెట్టించిందా మరి? ఇయ్యాలటి వరకు ప్రతిరోజు నాకు 2-3 ఫోన్ కాల్ వస్తాయి. అన్న నన్ను ఏజెంట్ మోసం చేసిండే, నన్ను 2 లక్షలు మోసం చేసిండే, 3 లక్షలు మోసపోయిండే, నాకు జర ఇప్పియవే, పోలీస్ కంప్లైంట్ ఇప్పియవే అని. కనీసం మీ ఆఫీసు ఎవరన్నా గల్ఫ్కి వెళ్తా ఉంటే వాళ్ళ వీసాలు స్క్రీనింగ్ అయినా చేయొచ్చు కదమ్మా. ఎవరన్నా అర్జీ పట్టుకొస్తే గేట్ బయట నిలబెడతావు, ఇంట్లో కూడా రానియవు, నువ్వు దొరసానివైతివి, మహిళలకు ఇండ్లు ఇయ్యవు, చెరుకు పంట కనబడకుండా చేసినావు, పసుపు పంట కనబడకుండా చేస్తావు. ఇందూరు అంటేనే పసుపు, పసుపు అంటేనే ఇందూరు. ఆ పని మేము చెయ్యనీయము. పసుపు పంటని పునర్వైభవం దిశగా తీసుకెళ్తాము. చెరుకు ఫ్యాక్టరీలు కూడా తెరిపిస్తాము. అవి వాళ్ళు తెరవకపోతే కొత్త ఫ్యాక్టరీలు పెడదాం. కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం ఇండ్లు కేటాయించి, డబ్బులు కేటాయించి ఇండ్ల కోసం ఇప్పటి వరకు 2 కోట్ల ఇండ్లు భారతదేశం మొత్తం హ్యాండ్ ఓవర్ చేస్తే సగటున చూస్తే మనకు 40,000 ఇండ్లు మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో పనులు అయిపోయి ఉండాలా. 400 ఇళ్ళని అయినాయి అమ్మ. ఇండ్లు డబ్బులన్నీ అటు పోతా ఉన్నాయి. ఇవాళ నేను చెప్తలేను, కాగ్ రిపోర్టే చెప్పింది, డబ్బులన్నీ ఇల్లు డైవర్ట్ చేస్తున్నారు, ఇల్లు కడతలేరు అని కేంద్ర ప్రభుత్వం పోయిన సంవత్సరం కేటాయించిన డబ్బు వాపసు కూడా అడిగింది. ఇది మనం పేపర్లలో చదివినాం. నేను హౌసింగ్ మంత్రి వర్యుల్ని నేను కోరుతా ఉన్నాను, వీళ్ళు మహిళలని పచ్చి మోసం చేస్తా ఉన్నారు. కుటుంబం పాలన కోసం, కుటుంబంలో కమిషన్ల కోసం, వేల కోట్ల రూపాయలు దన్నుకోవడం కోసం మన మహిళల ఇల్లు ఇల్లు లాగేసుకుంటున్నారు. నేను దయచేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మనము డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వమే ఇల్లు కట్టిస్తలేదు కాబట్టి మనం డైరెక్ట్గా మన మహిళలకు ఇక్కడ ఇల్లు కట్టించి ఇద్దాము. లేకపోతే రానున్న కాలంలో కూడా వీళ్ళు ఈ డబ్బులతోటి కమిషన్లు తీసుకునే ప్రోగ్రాంలు పెడతారు కానీ ఇల్లులు కట్టియరు. ఇక మన పక్క రాష్ట్రంలోనట రిటర్న్ గిఫ్ట్ ఇస్తారట. నువ్వు చెరుకుకి గిఫ్ట్ ఇవ్వకపోతేవి, చెరుకు రైతుకి, పసుపు రైతుకి గిఫ్ట్ ఇవ్వకపోతేవి, ఎర్రజొన్న రైతుకి పోయిన సంవత్సరం ఏమో బోనస్ ఇత్తివి ఎలక్షన్లు వస్తున్నావు అని, ఈ సంవత్సరం ఏమో ఎలక్షన్లు అయిపోయినాయి అని మొండి చేయి చూపిస్తేవి. మన రైతులకు గిఫ్ట్ పై ముందర. ఇక మన కవితక్కనేమో ఆ ముఖ్యమంత్రిని కలిసినా ఈ ముఖ్యమంత్రిని కలిసినా పసుపు బోర్డు కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు. అసలు నీ ముఖ్యమంత్రిని కలిసినావా? నీ ముఖ్యమంత్రిని కలిసి అసెంబ్లీలో తీర్మానం అని పెట్టించినావా? డ్రామాలు అర్థమవుతున్నాయి కదా. పసుపు రైతులకి బ్రహ్మాండమైన విజ్ఞత ఉంటుంది, వాళ్ళ పరిజ్ఞానం ఉంటుంది. డ్రామాలు అర్థమవుతున్నాయి కదా మీకు. ఇక పసుపు రైతులకి చాలా మంది పసుపు రైతులు అగ్రవర్ణ కులాలలో వస్తారు. కేంద్ర ప్రభుత్వం మీకు ఆల్రెడీ గిఫ్ట్ ఇచ్చింది. మీ పిల్లలు చదువుకోవడానికి ఉద్యోగాల కోసం 10% రిజర్వేషన్లు కల్పించింది. మోదీ గారు ఆల్రెడీ మీకు గిఫ్ట్ ఇచ్చిండు. ఇచ్చిండా లేదా? ఇచ్చిండు కదా. ఇంకో గిఫ్ట్ రామాధవ్ సార్ ఇస్తాడు ఇప్పుడు. ఇక రానున్నాయి పార్లమెంట్ ఎన్నికలు, ప్రధానమంత్రి ఎన్నికలు. కేసీఆర్కి ఏం పనయ్యా? ఏం పని? ఆయన ఎంపీ కూడా నిలబడతలేడు. ఎక్కడ నిలబడుతుండా? నిలబడతలేడు. మరి 16 సీట్లు గెలిపిస్తానట, చక్రం తిప్పుతారట. అసలు మీ ప్రధానమంత్రి అభ్యర్థులు కేసీఆర్ అవుతాడా, కేటీఆర్ అవుతాడా, కవిత అవుతుందా, వాళ్ళ నోట్లు ఎత్తారా చెప్పురి. ఇలా ప్రధానమంత్రి ఎవరు కావాలి మనకు? కావాలా? మళ్ళీ చెప్పుర్రి. ఇక రైతుల కోసం ఏదో ఎన్నికలు వచ్చినందుకు పసుపు రైతులకి బోర్డు ప్రకటిస్తున్నారు వీళ్ళు అని అనుకుంటే తిరుగుతున్నది 2 రోజుల నుంచి. వరికి ఎంఎస్పీ వాళ్ళు పెంచిండ్రమ్మా, మొక్కజొన్నకి ఎంఎస్పీ వాళ్ళు పెంచిండ్రు, మద్దతు ధర వాళ్ళు పెంచిండ్రు, సోయా కోళ్ళు పెంచిండ్రు, పత్తి కోళ్ళు పెంచిండ్రు, సన్ఫ్లవర్కి ప్రొద్దుతిరుగుడు కోళ్ళు పెంచిండ్రు, చెరుకు కోళ్ళు పెంచిండ్రు. 3200 రూపాయలు వస్తున్నాయి ఇవాళ టన్నుకి, ఎకరాకి 2 లక్షల రూపాయలు వస్తున్నాయి. చెరుకు ఫ్యాక్టరీలు మూసుకొని పెట్టినావు, పాపం తగులుతుంది నీకు. 100 రోజులలో తెరిపిస్తా అన్నావు. చెరుకుకి పెంచిండు, చక్కెరకు పెంచిండు, వరికి, మొక్కజొన్నకి, పత్తికి, ప్రొద్దుతిరుగుడికి, సోయాకి అన్నిటికీ పెంచినోడు పసుపు పెంచడా అమ్మ? ప్రపంచంలో మొత్తం పండే పసుపుల 80% భారతదేశంలో వండుతుంది. అందులో 75% మన ప్రాంతంలో వండుతుంది, మన రాష్ట్రంలో. అందులో పసుపుకి అడ్డా ఇందూరు. ఇక్కడ ప్రాంతంలో పండే పంట, ఇక్కడ రైతుల బాధ నువ్వు తీసుకుపోయి చెప్పాలి కదా. భారతదేశం వాళ్ళు అందరూ వేరే పంటలు పండించేటోళ్ళు పోయి బాధలు చెప్పుకున్నారు, ఆయన మద్దతు ధర పెంచిండు.
మన అక్కకేమో ఫోటోలు తీయుడికి తీరికలేకపాయే, ఆడ పోయి చెప్పుడు లేదు ఏం లేదు. ఏలికి నొప్పి అయితే కాలువే చెప్పదు కదమ్మా. నీకు ఇక్కడ పసుపు రైతులు మొత్తం దేశంలో ఉన్న పసుపు రైతులంతా మన దగ్గర ఉన్నారు. పసుపు రైతుల బాధలు, ఎర్రజొన్న రైతుల బాధలు పోయి నువ్వు చెప్పుకుంటే ఆడ పోయి దాన్ని ఫాలో అప్ చేస్తే పని అవుతుంది. ఎందుకంటే రైతు రాజ్యం మోదీతోటే సాధ్యమని ఆయన అనేక పంటలకి మద్దతు ధర పెంచాడు. అవునా కాదా? రైతు రాజ్యం మోదీతోటే సాధ్యమా కాదా? రామరాజ్యం మోదీతోటే సాధ్యమా కాదా? మరి రెండు రాజ్యాలు అయినప్పుడు రామరాజ్యమే రైతు రాజ్యం కదా. మళ్ళీ ఓటోళ్ళకి వేయాలా, మోదీకి వేయాలా? వేయాలి కదా. అందరు వాగ్దానం చేస్తున్నారా? మరోసారి మీ అందరినీ కూడా నా ఎన్నికల ప్రణాళిక మీ ఇంటింటికి వస్తుంది, దయచేసి మొత్తం చదవండి. రేపు మనం భారతీయ జనతా పార్టీ ఆఫీస్ తెరుచుకుంటే, గెలిపించుకుంటే ఆ ఆఫీసులకు 24 గంటలు ఓపెన్ ఉంటుంది, కాల్ సెంటర్ ఓపెన్ ఉంటుంది. మీకు ఎటువంటి కేంద్ర ప్రభుత్వ స్కీమ్ ఉన్నా మీరు డైరెక్ట్ హాట్ లైన్ కాల్ సెంటర్లకు ఫోన్ చేసుకొని మీకు అప్లికేషన్ నుంచి మీకు ఆ స్కీమ్ మీ ఇంటికి వచ్చే వరకు మన ఎంపీ ఆఫీసే చేస్తుంది. ఎటువంటి స్కీమ్ అయినా మాకు భారతీయ జనతా పార్టీల గేట్లు తాళమేసి బయట కార్యకర్తల్ని ప్రజల్ని నిలబెట్టే అలవాటు లేదు. నేను కేంద్ర మంత్రుల దగ్గర చాలా మంది దగ్గర తిరుగుతా ఉన్నా, వాళ్ళ ఇండ్లు పాపం ఇళ్ళకి రైతులు నడుచుకుంటూనే వస్తారు. వాళ్ళ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఇల్లంతా ఎవరన్నా కాన్స్టిట్యున్సీకి వెళ్ళి వస్తే ఎనీ టైం రావచ్చు. Bharatiya Janata Party common man ప్రభుత్వం అది, కేంద్ర ప్రభుత్వం. మాకు దొరల లెక్క కోటలు లేవు, గేట్లు లేవు. మీరు ఎనీ టైం రావచ్చు, పనులు చేపించుకోవచ్చు. అదే రకంగా నిజామాబాద్ పార్లమెంట్ లో కూడా ఎంపీ ఆఫీస్ ఉండబోతుందని తెలియజేసుకుంటూ లాస్ట్ మాట, ముఖ్యమంత్రి గారు నిజామాబాద్ కరీంనగర్లో హిందుగాళ్ళు బొందుగాళ్ళు దరిద్రం గొట్టోలు ఇలా చేతుల దేశం ఉన్నది అన్నడా లేదా? ముఖ్యమంత్రి గారికి మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే వేరే మతం అని చూడండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే వేరే మతం గురించి ఇట్లా మాట్లాడు చూడండి, అప్పుడు నేను ఒప్పుకుంటా. హిందువులం అందరం మనం అల్కగైపోయినాం.
ఈ ఎన్నికల్లో రామరాజ్యం కానీ రైతు రాజ్యం కానీ మనం భారతీయ జనతా పార్టీకి దేశ భద్రత కోసం, దేశాభివృద్ధి కోసం, అవినీతి అంతం కోసం మనం మోదీ గారి నాయకత్వాన్ని ఎన్నుకోవాలని మీ అందరితో మరోసారి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.